హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే రైతన్నలు, పెన్షన్ లబ్ధిదారులు, అదేవిధంగా మహిళలు ఎవరైతే ఉన్నారో రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారులకు ఈ రోజు నుండి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అదిరిపోయే 3 శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఎట్టకేలకు వీరి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఏకంగా 30,000 రూపాయల నిధులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వీరి బ్యాంక్ ఖాతాలలోనైతే జమ చేయనుందంట. ఇక ఎవరి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ 30,000 రూపాయలు జమ చేయబడుతుంది, ఏ పథకం కింద ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. అదేవిధంగా ముందుగా ఈ పథకం అనేది రిలీజ్ చేసిన తర్వాత ముందుగా ఎటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఎటువంటి జిల్లాలలో మొదటిగా ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. మనకి ప్రతి నెల 2500 రూపాయల చొప్పున మనకి డబ్బులను అయితే మన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలోనైతే పంపిణీ చేయనున్నట్లు తాజా సమాచారం అనేది రావడం అయితే జరిగింది. ఇక అదేంటో మనం ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మహిళల ఖాతాలలో 2500 రూపాయల నిధులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుంది ప్రతి నెల. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఒకసారి అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. అంతేకాకుండా కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ ఉంటుంది, లైక్ అండ్ షేర్ బటన్ పక్కకు ఈ వీడియోకి ఎన్నో కొన్ని పాయింట్స్ అనేది ఇచ్చేసి మీరైతే వీడియో చూడాల్సిందిగానైతే కోరుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకి వచ్చి ఈ పూర్తి సమాచారాన్ని మనమైతే ఇప్పుడు తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులు, రైతులు, ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు వంటి వివిధ రకమైన మహిళలు ఎవరైతే ఉన్నారో ప్రతి మహిళల ఖాతాలలో ఇంటింటి ప్రతి ఒక్క ఉన్నటువంటి మహిళల ఖాతాలలో ప్రతి నెల 2500 రూపాయల చొప్పున ఏడాదికి 30,000 రూపాయల నిధులు మహాలక్ష్మి అనే పథకం కింద రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళల ఖాతాలలో ఈ డబ్బులని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయనుంది. ఇక ఇచ్చినటువంటి తాజా సమాచారం ప్రకారం జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ సమావేశంలో రాబోతున్నటువంటి సర్పంచ్ స్థానిక ఎన్నికల సందర్భంగా అవి ముగిసిన వెంటనే అటు కొత్త పెన్షన్ డబ్బులు, ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు రేషన్ కార్డు, అదేవిధంగా ఆధార్ కార్డు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మ్యాపింగ్ అయి ఉన్నట్లు, అదేవిధంగా మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో మీ బ్యాంక్ ఖాతాకి మీ మొబైల్ నెంబర్కి ఆధార్ కార్డుకి లింక్ అయి ఉన్నటువంటి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకున్న ఉన్నటువంటి మహిళలు, అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే 18 నుంచి 55 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పెళ్ళైనటువంటి మహిళలు దీనికైతే అర్హులనైతే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు.
సో ఎవరైతే మహిళలు 18 నుంచి సంవత్సరాల నుంచి ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా మీరైతే బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ ఎన్పిసిఐ ఖచ్చితంగా రేషన్ కార్డులో మీ పేరు ఉన్నట్లయితే వారికి మాత్రమే ఈ మహాలక్ష్మి అనే పథకం కింద ఆ మహిళలకు 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల నిధులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుంది. ఇక ఇప్పటివరకే పెన్షన్ డబ్బులు పొందుతూ కూడా మళ్ళీ ఈ మహాలక్ష్మి పథకం కింద ఈ డబ్బులను పొందాలనుకునే వారికి ఈ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ అయ్యేది. ఎందుకంటే ఇప్పటివరకు గవర్నమెంట్ పెన్షన్ డబ్బులు ఎటువంటి గవర్నమెంట్ కానీ అటు నుంచి ట్యాక్స్ అనేది కట్టకుండా ఎవరైతే ఇప్పటివరకు ఎటువంటి పెన్షన్ డబ్బులు తీసుకోకుండా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే నిజమైన అర్హత ఇచ్చేసి వారికి మాత్రమే ఈ 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల నిధులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనున్నట్లు తాజా సమాచారం. ఇక ఈ పథకం కింద ఈ డబ్బుల్ని మనకి దాదాపు దసరా కానుకగా ఈ అక్టోబర్ నెల చివరి వారం నుంచి, లేదంటే ఇక్కడ మీరు గమనించినట్లయితే అక్టోబర్ నెల 25వ తారీఖు నుంచి ఈ పథకం రిలీజ్ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందంట. ఈ రోజున లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.